శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకులగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః అవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. ఈనాడు చాలా చాలా గొప్ప రోజు. ఎందుచేతనంటే ఏ మహానుభావుడు కలియుగంలో ఉండేటటువంటి దోషములను నివారించడం కోసమని అపారమైనటువంటి దయాసముద్రుడై కలియుగంలో ఆ వెంకటాచలం మీద పద్మపీఠం మీద తనంత తానుగా వెలిసి ఉన్నాడో అటువంటి స్వామివారికి ప్రతినిత్యం జరిగేటటువంటి సేవలు చూడలేకపోతున్నామనేటటువంటి బాధతో ఉన్న అశేషమైనటువంటి ప్రజానీకం యొక్క కోరిక తీర్చడానికి ఆయనే స్వయంగా బయలుదేరి వచ్చి రేపటి నుంచి సుప్రభాతంతో ప్రారంభమై ఏకాంత సేవ వరకు సమస్త సేవలను స్వీకరించడానికి సిద్ధపడినటువంటి శుభ సమయంలో అటువంటి ఉత్సవాలకి సంబంధించినటువంటి ప్రారంభోపన్యాసం చేసేటటువంటి అదృష్టం నాకు కలగడం కేవలం ఆ పరమేశ్వరుడి యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణంగా భావన చేస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అవతారం పరిపూర్ణావతారమైనటువంటి శ్రీకృష్ణావతారం వంటిది. ఎందుచేత అంటే ఆయనే భవిష్యోత్తర పురాణంలో ఒకానొకప్పుడు పద్మావతీదేవి చెలికెత్తెలు మీరెవరు అని అడిగినప్పుడు నేను స్వయంగా కృష్ణుణ్ణి అని చెప్పుకున్నాడు. ఆయన ఆ పద్మావతీదేవి యొక్క చెలికెత్తెలకి జవాబు చెబుతూ ఒక మాట అంటాడు. జనకో వసుదేవశ్చ దేవకీ జననీ మమ అగ్రజ శ్వేతకేశశ్చ సుభద్రా భగినీ మమ అని చెప్పాడు. నా యొక్క తండ్రి వసుదేవుడు, నా తల్లి దేవకీదేవి, నాకన్నా ముందు పుట్టినటువంటి వాడు బలరాముడు, నాకు సోదరిగా నా చెల్లెలిగా పుట్టినది సుభద్ర అని చెప్పుకున్నాడు. కాబట్టి కృష్ణ పరమాత్మ యొక్క రూపమే తాను అని చెప్పుకున్నాడు. కృష్ణ పరమాత్మ యొక్క అవతారము పరిపూర్ణ అవతారం. అన్ని అవతారముల యొక్క తేజస్సులను తనలోకి తీసుకోగలిగినటువంటి అవతారం ఏదున్నదో దాన్ని పరిపూర్ణ అవతారం అని పిలుస్తారు. అందుకే వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలి ప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అని పిలిచారు. అన్నమాచార్య స్వామి వారు కూడా స్వామివారి యొక్క చేతిని అడ్డుపెట్టి ఇందరికీ అభయములిచ్చు చేయి అంటూ అన్ని అవతారాలని కూడా ఆ చేతిని అడ్డుపెట్టి మనకి ఆవిష్కరింపచేశారు. అన్ని అవతారముల యొక్క సమాహార స్వరూపమైనటువంటి వెంకటేశ్వరావతారం కలియుగంలో రావడానికి ప్రధానమైనటువంటి కారణం కేవలముగా కృప, కేవలము దయచేత వచ్చాడు ఆయన. అందుచేతనే కలిబాధ మాన్ప తిరుమల కలియుగ వైకుంఠమనగ గైసేసిన మీ సలలిత కరుణాహృదయము కలలోనను మరువరాదు కంజదళాక్ష అంటారు. కలిబాధ మాన్ప ఆయన ప్రధానంగా ఈ వెంకటేశ్వరావతారంగా రావడానికి కారణమేమి అంటే కలియుగంలో అందరి యొక్క మనస్సులు పాపాచరణమునందు ప్రచోదనాన్ని పొంది ఉండేటటువంటి సమయంలో కలి యొక్క ఉద్ధతి కేవలం ఇంద్రియ భోగం వైపుటే మనుష్యుణ్ణి ప్రవర్తింపచేసేటటువంటి సమయంలో వాడు పొందినటువంటి పాపముల వలన పొందేటటువంటి ఫలితాన్ని రోగ రూపంలో కానీ ఇతరత్రా దుఃఖ రూపంలో కానీ అనుభవించేటప్పుడు మాత్రం క్లేశం కలిగి స్వామిని ఉద్దేశించి మొరలు పెడితే, అయ్యో ఇత పూర్వం నన్నెన్నడూ కొలవనటువంటి వాడు, తలచనటువంటి వాడు, సేవించని వాడు, పూజింపని వాడు, ప్రదక్షిణమైన ఆచరించని వాడు ఇవాళ రోజున కష్టం వచ్చింది కాబట్టి కలి యొక్క ఉద్ధతి చేత తాను చేసినటువంటి పాపముల యొక్క ఫలితాన్ని తాను అనుభవించవలసి వస్తే మాత్రం అనుభవించలేక నన్ను ఉద్దేశించి మొదలు పెడుతున్నాడు, నేను ఎందుకు వెళ్ళి సహకారం చెయ్యాలనేటటువంటి నిర్లిప్త భావన లేకుండా మనందరం కలిపురుషుని యొక్క ఉద్ధతి చేత ఎన్ని పాపములు చేసినప్పటికీ ఆ పాపముల యొక్క ఫలితాన్ని అనుభవించవలసినటువంటి సమయం ఏర్పడినప్పుడు ఆ భక్తితో ఆయన్ని పిలిచినంత మాత్రం చేత, స్మరించినంత మాత్రం చేత వెంటనే పరిగెత్తుకుని వచ్చి రక్షించేటటువంటి పరమదయాస్వరూపమైనటువంటిది ఏదుందో అదే వెంకటేశ్వరావతారం. అందుకే ఆయన యొక్క అవతారానికి ప్రధాన లక్షణం ఏమి అంటే కేవల కారుణ్యము. ఇంకా మిగిలిన అవతారాలలో ఒక విశేషం ఉంది. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మ సంస్థాపన కోసమని చెప్పి అవతరిస్తాడు కనుక రాక్షస సంహారం చేస్తూ ఉంటాడు. కానీ ఈ యుగంలో పాపము చేత పతితులైన వారెవరున్నారో వారి యొక్క పాపములు తొలగించి వారి మనసులో మార్పు వచ్చేటట్టుగా పరమ దయతో ప్రవర్తిస్తాడు. అందుకే ఆయనకి సుప్రభాతం చదివితే ఒక మాట అంటారు, దయామృత తరంగిణ్యాస్తరంగైరివ శీతలైః అపాంగై సించతే విశ్వం వెంకటేశాయ మంగళం అంటారు. దయామృత తరంగిణ్యాస్తరంగై ఇవ శీతలై, దయ అనేటటువంటి అమృతము యొక్క ప్రవాహము ఎలా ఉంటుందో అలా తన కడగంటి చూపుల నుండి ఆ దయ అనేటటువంటి తరంగములను వర్షించేటటువంటి పరమ చల్లనిటువంటి వాడెవరు అంటే శ్రీ వెంకటేశ్వరుడు. ఆ మహానుభావుడు మనందరం ఎక్కడ పాడైపోతామేమోనని మనని ఉద్ధరించడం కోసమే ఇవాళ వచ్చి ఆ పద్మపీఠం మీద అలా నిలబడి ఉన్నాడు వెంకటాచలంలో. అందుకే కలిబాధ మాన్ప తిరుమల కలియుగ వైకుంఠమనగ దయసేసిన మీ సలలిత కరుణాహృదయము కలలోనను మరువరాదు కంజదలాక్ష అంటారు. అటువంటి స్వామి అంత కారుణ్యంతో వచ్చి అక్కడ నిలబడి ఉన్నాడు. ఆయన నిజానికి అవతార ప్రయోజనం పూర్తి అయిపోయింది ఎప్పుడు అంటే పద్మావతీదేవి యొక్క పరిణయంతో అయిపోయింది. ఆ పద్మావతి పరిణయం అయిపోయిన తరువాత ఆయన శ్రీవైకుంఠానికి వెళ్ళిపోవాలి. తరిగొండ వెంగమాంబ గారు చేసినటువంటి వెంకటాచల మహాత్మ్యంలో దీని గురించి ప్రత్యేకమైనటువంటి ప్రస్తావన ఉంటుంది. ఆవిడ రమ్మన్నా కూడా ఆయన వైకుంఠానికి వెళ్ళలేదు. స్వయంగా శ్రీలక్ష్మియే వచ్చి, స్వామి అవతార ప్రయోజనం అయిపోయిందిగా, ఒకనాడు మీరు ఏ తల్లిగా వచ్చినటువంటి యశోద కృష్ణావతారంలో వరమడిగిందో ఆ యశోదకిచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ఆమెని ఇక్కడికి తల్లి రూపంగా వకుళమాతగా తీసుకొచ్చారు. ఆమె సమక్షంలో పద్మావతి కళ్యాణాన్ని స్వీకరించారు. అవతార ప్రయోజనం అయింది కాబట్టి వెళ్ళిపోదామంది లక్ష్మీదేవి. అయినా కలియుగంలో ప్రజలు చేసినటువంటి పాపముల వలన విశేషమైనటువంటి ఫలితాన్ని అనుభవించవలసి వచ్చినప్పుడు ఓర్పు పట్టలేక నన్ను ప్రస్తుతి చేస్తూ నా కోసమని ఎలుగెత్తి పిలిచినప్పుడు నేను వాళ్ళని లక్ష్య పెట్టకుండా వైకుంఠమునందు మాత్రమే ఉండడం నాకు ఇష్టం లేదు. వాళ్ళు చాలా బాధపడేటటువంటి కాలము కనుక ఆ సమయమునందే నేను ఇక్కడ ఉండాలి, ఉండి వాళ్ళని కాపాడి రక్షించి ఉద్ధరించి హత్తుకుని కాపాడాలి అని శ్రీవైకుంఠ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. ఆయన శ్రీవైకుంఠమునందు విరక్తి పొంది మనందరినీ ఉద్ధరించడం కోసమని, మనకి అవసరం ఉన్నదని, మన కొరకని వచ్చి ఆయన నిలబడ్డాడు. అందుకే వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి అంటారు. వెంకటాద్రి వంటి సంస్థానము అంటే అటువంటి ప్రదేశము ఈ దేశమునందు ఇంకొకటి లేదు, బ్రహ్మాండమునందు లేదు. దేశమేమి బ్రహ్మాండమునందే లేదు. వెంకటేశ్వరుడితో సమానమైనటువంటి అవతారము ఇక ముందు లేదు, ఇక పైన రాదు. అంటే అంత రాశీభూతమైనటువంటి కారుణ్యం. అందుచేతనే వెంకటేశ్వరావతారంలోకి వచ్చేటప్పటికి మాత్రం ఆయన యొక్క కారుణ్యానికి లెక్క చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. భాగవతంలో కుచేలుడితో కుచేలుడి భార్య ఆయన యొక్క ప్రేమ గురించి చెప్తూ ఒక మాట అంటుంది. కలలోనంతన్ను నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్ సమయంబునం నిజపదాబ్జాతంబు ఉల్లంబునం తలపన్ అంతని వచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చును సునిశ్చల భక్తిభావములను భజించు వారికి గడే సంపద్ విశేషోన్నతులు అంటుంది. కలలో కూడా ఆయన పేరెత్తనటువంటి వాడు కూడా కష్టం వచ్చినంత మాత్రం చేత ఆయన పేరు తెలిస్తే పరిగెత్తుకొచ్చి వాళ్ళ కష్టములను తీరుస్తూ ఉంటాడు. అటువంటి వాడు సునిశ్చల భక్తిభావములను చాలా విశేషమైనటువంటి భక్తితో ఆయన్ను ఆరాధన చేసేటటువంటి వాళ్ళు ఎవరున్నారో అటువంటి వాళ్ళకి నిరంతరము రక్షణగా ఉండి కాపాడడా అని అడుగుతుంది. సునిశ్చల భక్తి భావములను భజించు వారికి సంపత్ విశేషోన్నతులు. అంతటి దయాస్వరూపి, అంతటి కారుణ్యమూర్తి అయినటువంటి పరమాత్మ యొక్క విగ్రహం ఎవ్వరూ చిక్కినది కాదు. ఏదో లౌకికంగా ప్రసంగరీత్యా నేను ఆ మాట అంటున్నాను, కానీ యథార్థమునకు ఆ మాటని ఉపయోగించడం నాకు ఇష్టం ఉండదు. ఆయన విగ్రహం కాదు. ఎందుచేత అంటే వ్యాసో నారాయణ స్వయం, వ్యాసుడు సాక్షాత్ నారాయణుడు. అటువంటి వ్యాస భగవానుడు వెంకటేశ్వరావతారం గురించి ఎక్కడా చెప్పనటువంటి ఒక అద్భుతమైనటువంటి విశేషాన్ని ఆయనని ఉద్దేశించి మాట్లాడాడు. నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత అన్నాడు. నకృతం దైవ సంఘైశ్చ, ఇవాళ మనం వెంకటాచలంలో చూస్తున్నటువంటి స్వామివారు ఎవరు? ఆయనని విశ్వకర్మ చెక్కలేదు. అనేక సందర్భాలలో అత్యద్భుత మూర్తిగా కీర్తింపబడినటువంటి స్వామి యొక్క రూపాలు దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మ చేత చెక్కబడ్డాయి. కానీ ఆయన యొక్క మూర్తి విశ్వకర్మ చేత చెక్కబడలేదు. నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ, దానిని దేవతలు తయారు చేయలేదు, విశ్వకర్మ తయారు చేయలేదు. స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత. ఆయన తన యొక్క ఇచ్ఛ చేత, కోరిక చేత తాను యథేచ్ఛగా అక్కడ ప్రవర్తిస్తున్నాడు. ఎక్కడ ఎవరు ఆర్తితో ఏ మాట అన్నా కూడా వినగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి స్వామి ఆయన అందరినీ అనుగ్రహించడం కోసమని తనంత తానుగా ఆ భంగిమని పొందాడు తప్ప ఆయన అలా ఉండాలి అని అడిగిన వాళ్ళు ఎవరూ లేరు. స్వామి మీరు ఇలా ఉండండి, మీకు వరదహస్తం ఉండాలి, మీకు కటిహస్తం ఉండాలి, మీకు వక్షస్థలంలో ఉభయనాంచారులు ఉండాలి అని ఆయనని శాసించిన వాళ్ళు కానీ ఆయనను కోరిన వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత. ఆయనంత ఆయనగా ఆ రూపాన్ని అలా బయల్పరచాడు, బయల్పరచి అలా నిలబడ్డాడు పద్మపీఠం మీద. అందుకే వెంకటేశ్వరుని యొక్క స్వరూపమే అద్భుతం. దాన్ని ఒక్కసారి మనసులో స్మరించినంత మాత్రం చేత స్మరణాత్ ఇష్టవర్షిణం అంటారు. ఏదైనా ధార్మికమైనటువంటి అవసరము కోరిక రూపంలో మనసులో ఉండిపోతే అది తీరకుండా ఏదైనా మనం చేసిన పాపమే ప్రతిబంధకంగా అడ్డొస్తే అప్పుడు దాని వలన శోకము కలిగితే ఆ శోకాన్ని పోగొట్టి పాపమును పోగొట్టి మన కోరిక అవసరం తీరి మనం సంతోషించేటట్టుగా చేయడానికి కలియుగంలో అత్యంత తేలికైనటువంటి మార్గంగా చెప్పబడినది ఏది అంటే ఆయన యొక్క మూర్తిని ఒక్కసారి స్మరిస్తే చాలు అన్నారు. స్మరణాత్ ఇష్టవర్షిణం, ఒక్కసారి ఆ రూపాన్ని స్మరిస్తే చాలు. అందుకే పద్మాసనస్థయో పద్మావతీదేవి నిజవక్షమందున నిలుపుకొనుచు జనులకు తన చరణములే గతియని దక్షిణకరము పాదములు చూప తన పాదములు నమ్మిన వారలకు ఈ భవాంబోధి కటిదగ్నమగునటంచు వామహస్తంబు కటిభాగమున నుంచి చూపరులకు సంకేతించుచుండ పరమ పావన శేష పర్వతము మీద అలరు ఆనంద నిలయమందునను నిలచి దివ్యమంగళ విగ్రహుండవ్యయుండు భక్తవరదుండు శ్రీ వెంకటేశ్వరుడు వేట్క అంటారు. మహానుభావుడు పద్మాసనస్థయో పద్మావతీదేవి నిజవక్షమందున నిలుపుకొనుచు పద్మాసనంలో కూర్చుని ఉండేటటువంటి తల్లి, పద్మముల యందు ప్రీతి కలిగినటువంటి తల్లి, పద్మముల యొక్క సువాసన విరజిమ్మేటటువంటి తల్లి, పద్మముల వంటి చేతులు కలిగిన తల్లి, పద్మముల వంటి పాదములు కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వరుడి యొక్క పాద సంవాహనం నిరంతరం చేసే అలవాటు ఉండి భక్తులందరి చేత కూడా లక్ష్మీ మహీ తదనురూప నిజానుభావ నీలాది దివ్య మహిషీకర పల్లవాణం ఆరుణ్య సంక్రమణత కిలసాంద్రరాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని ప్రస్తుతి చేయబడినటువంటి తల్లి, ఏ తల్లి పద్మమునందు కూర్చొని సమస్తమైనటువంటి లోకములకు ఐశ్వర్యమునివ్వగలదో అటువంటి పద్మావతీదేవిని తన యొక్క వక్షస్థలమునందు ధరించినటువంటి వాడై హేళగా ఇలా ఒక చేతిని, ఆ కుడి చేతిని చూపిస్తూ వైఖానసాగమంలో ఒక మాట అంటారు. అది చక్రవర్తులకు చక్రవర్తి యొక్క స్వరూపం. ఎందుచేత అంటే ఒక చక్రవర్తి చూడండి, నేను మీకేమి ఇవ్వలేను అని చెప్పడానికి పరమఠీవిగా నడుం మీద చేయి పెట్టుకుని ఇలా అంటాడు. అంటే ఏదైనా ఇవ్వగలనని చెప్పడానికి ఇలా భంగిమ పడతారు. అలా నడుం మీద చెయ్యి పెట్టుకుని కుడి చేత్తో నేను ఏదైనా ఇవ్వగలిగిన వాడు, ఇది ఇవ్వగలను ఇది ఇవ్వలేను అన్న నియమం నా యందు అన్వయం అవ్వదు. సామాన్యమైనటువంటి కామికము నుండి మోక్షము వరకు అనుగ్రహించగలిగినటువంటి వాడిని. ఇది ఇలా అనుగ్రహించడానికి ఇది చేస్తేనే ఇస్తాననేటటువంటి నియమం లేదు. భక్తి ఒక్కటి ప్రధానం. ఏకేన తులసిమాత్ర దళేనాపి నరోత్తమ పూజయేత్ భక్తిభావేన తం రక్షామితి మత్పణః అంటాడు. అందుకే అది వెంకటేశ్వరుడి యొక్క ప్రతిజ్ఞ. రామావతారంలో సకృదేవ ప్రపన్నాయ తమాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ అంటాడు. రాముడి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి పడిపోయి రామా నేను నీవాడనన్న వాణ్ణి మనుష్యుడు కాకపోయినా సమస్త భూతములలో ఏ ప్రాణినైనా సరే చెయ్యి పట్టుకుని పైకెత్తి రక్షిస్తానని ప్రతిజ్ఞ చేసినట్టే భక్తి కలిగినటువంటి వాడు ఒక్క తులసి దళాన్ని తీసుకొచ్చి నా పాదముల యందు సమర్పణ చేసినంత మాత్రం చేత నేను వాడి వెంట పరిగెత్తి వాణ్ణి రక్షిస్తానని ప్రతిజ్ఞ చేసినటువంటి పరమ సౌలభ్యంతో కూడుకున్నటువంటి అవతారం శ్రీ వెంకటేశ్వరావతారం. అందుకే తాను లోకములకు చక్రవర్తి కనుక నేను ఇది ఇవ్వగలను ఇది ఇవ్వలేను అన్న నియమము లేనివాడను కాను. ఇది చేస్తే ఇస్తానని ఏ ప్రతిపాదన లేదు. భక్తితో నిలబడి ఒక్క తులసి దళాన్ని సమర్పించినంత మాత్రం చేత ఏదైనా ఇవ్వగలవాడనని చెప్పడానికి సార్వభౌమ భంగిమలో నడుం మీద హేళగా చెయ్యుంచుకొని కుడి చేతిని ఇలా చూపిస్తూ నిలబడతాడు అని ఒక సిద్ధాంతం.
అట్లాగే ఆయన తన ఈ కలియుగంలో మిమ్మల్ని ఉద్ధరించడానికి నా పాదములు నమ్మండి, ఎవరు నా పాదములను నమ్మి ఉంటారో అటువంటి నా శ్రీపాదములు మిమ్మల్ని ఉద్ధరించగలిగినటువంటి నావ. సంసార భ్రమణ పరితాపోపశమనం అంటారు శంకర భగవత్పాదులు శివానందలహరిలో. అలా జనన మరణ చక్రంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వ్యక్తులను ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్ష పదవిని ఇవ్వగలిగినటువంటి సమర్థమైన స్వరూపము నాదే అని చెప్పడానికి ఆయన ఈ కుడి చేతితో పాదాల్ని చూపిస్తూ ఉంటాడు. దక్షిణ కరము తన పాదములను సంకేతించుచుండ, నా పాదముల వంక చూడండి, నా పాదములను నమ్మండి, ఎవరు మనసులో నా పాదములను ధరిస్తారో వారికి ఈ సంసారం అనేటటువంటి సముద్రం కేవలం నడుము వరకు వస్తుంది, వారు అందులో మునిగిపోయి బాధపడరు, పరమ సంతోషంగా సంసార సముద్రాన్ని దాటేస్తారని చెప్పడానికి ఆ వామహస్తంబు కటిహస్తమున నుంచి చూపరులకు సంకేతించుచుండ ఎడమ చెయ్యి నడుం మీద పెట్టుకుని ఇక్కడ వరకే సంసార సముద్రం వస్తుంది అని సంకేతిస్తూ పరమ పావన శేషపర్వతము మీద ఆ శేషాచలంలో అలరు ఆనంద నిలయమందునను నిలిచి ఆనంద నిలయము అనబడేటటువంటి విమానంలో ఆ పద్మపీఠం మీద దివ్య మంగళ విగ్రహం దవ్యయుండు దివ్యమంగళ స్వరూపమైనటువంటి వాడు. వెంకటేశ్వరావతారానికి మిగిలిన అవతారాలకే ఇది ప్రధానమైనటువంటి భేదం. ప్రయత్నపూర్వకంగా మన మనసుని స్వామి మీద ఉంచవలసి ఉంటుంది మిగిలినటువంటి అవతారాల విషయంలో. ఒక్క వెంకటేశ్వరావతారంలో మాత్రం మన ప్రయత్నం అక్కర్లేదు. అది లఘు దర్శనం కానివ్వండి, మహాలఘు దర్శనం కానివ్వండి, అతి శీఘ్ర దర్శనం కానివ్వండి, ఒక్క లిప్త కాలం ఆయన వంక ఇలా చూసినంత మాత్రం చేత మన మనసుని ఇంద్రియాల్ని కూడా లాగేసుకుని ఒక పెద్ద విద్యుత్ సంఘాతంలా మనని తనయందు లయం చేసుకుని మన మనసు ఆయన యందు నిలబడేటట్టు చెయ్యగలిగినటువంటి పరమాద్భుతమైన అవ్యయ స్వరూపం ఏదున్నదో అది వెంకటేశ్వరావతారం. అందుకే ఆయన్ని చూడడం సంతోషం, ఆయన పేరెత్తడం సంతోషించడం, ఆయన ప్రసాదం తినడం సంతోషం, ఆయన గురించి చెప్పుకోవడం సంతోషించడం, ఆయన గురించి కొండ మీద తిరగడం సంతోషం. ఏది చూడండి ఆయన విషయంలో సంతోషమే. మీరు అందుకే అసలు ఆ వెంకటాచలంలో చూడండి, ఆ తిరుమల వెళ్ళినప్పుడు చూస్తే మస్తకం చూసి ఆనందంతో గుండెలు నిండిపోయి బయటికి వెళ్ళిపోయి ఆనంద బాష్పాలు కార్చేస్తారు. అంత గొప్ప స్వరూపం. మహానుభావుడి పేరు చెప్తూ అందరూ గోవిందనామములు గొంతెత్తి పాడుచు కొండెక్కు భక్తుల గుంపులొకట, తలతీసి ఇత్తుమా ఇలవేలు పంచును తల వెంట్రుకలనిచ్చు ధన్యులొకట, అసలు తల వెంట్రుకలు ఇవ్వడంతో ప్రారంభం. నేను మీతో ఒక మాట చెప్పాలి అంటే, వెంకటేశ్వరావతారం యొక్క గొప్పతనం ఎక్కడుంది అంటే, ఊంబు టు టూంబ్ అంటారే ఇంగ్లీష్లో, అలాగా తల్లి గర్భంలోకి ప్రవేశించిన దానిగా మనిషి యొక్క శరీరం మళ్ళీ పృథివిలో కలిసిపోయే పర్యంతం ఎవరితో అనుసంధానమైపోతుంది అంటే ఆ స్వామితోటే అనుసంధానం అవుతుంది. బిడ్డ పుట్టాలంటే ఆయన పేరు చెప్తారు, బిడ్డ పుట్టాక గోవింద చెప్పి జోడలు పెట్టిస్తారు, తలనీలాలు ఇస్తే మొట్టమొదట ఆయన కొండ మీద ఇస్తారు, చిట్ట చివర శరీరం విడిచిపెట్టేసిన తర్వాత నలుగురు కలిసి పైకెత్తుతున్నప్పుడు గోవిందా గోవిందా అంటూ తీసుకెళ్ళిపోతారు. తల్లి గర్భం దగ్గర నుంచి పెద్ద తల్లి అయినటువంటి భూదేవి గర్భంలోకి చేరిపోయే వరకు మనందరి జీవితాలు ఎవరి నామంతో ముడిపడిపోయాయంటే గోవిందనామంతో ముడిపడిపోయాయి. ఆ వెంకటేశ్వర
మా పాప పరిహారం చేస్తాడని ఆ తలనీలాలని స్వచ్ఛందంగా సంతోషంగా ఇచ్చేసి వస్తూ ఉంటారు. ఇంత ప్రసాదం లభిస్తే చాలు, కన్నుల కద్దుకొని పరమ సంతోషంగా ఆస్వాదించి ఆ ఇచ్చిన ఒక్క లడ్డు ఇంటికి పట్టుకెళ్ళి మరింత శనగపప్పో లేకపోతే అందులో ఏదో ఇతర పదార్థమో కలిపి నివేదన చేసి అందరికీ పంచి తింటారు. ఆ ప్రసాదం అంత వైభవం. కనపడ్డ ప్రతి వాళ్ళకి స్వామి దర్శనం చేశాను, ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, ఇంత అంచు పట్టు చీర కట్టుకున్నాడు, అదిగో అంత పెద్ద కిరీటం పెట్టుకున్నాడు, ఇన్ని హారాలు వేసుకున్నాడు, ఆ వరదహస్తం అలా ఉంది, కటిహస్తం ఇలా ఉంది, పుష్పహారాలు ఇలా ఉన్నాయి, ఇన్ని విశేషాలు చెప్పి మురిసిపోతారు. అటువంటి మహానుభావుడు ఆ కొండ మీద చూడండి, పసిపిల్లల దగ్గర నుంచి ఆఖరికి అక్కడికి వెళ్ళిన వాళ్ళలో నిరక్షరాస్యులు ఉంటారు, ఏమీ తెలియనటువంటి వాళ్ళు. నేను ప్యాసింజర్లో ఉద్యోగానికి తిరిగిన రోజుల్లో చూసేవాడిని, ఇంట్లో చేసుకున్న పులిహార
కట్టుకుని ఎక్కేవారు.
ప్యాసింజర్లో రైల్వే కంపార్ట్మెంట్లో పంపు నొక్కితే వచ్చిన నీళ్లు తాగి పొద్దున్నదే మధ్యాహ్నమదే రాత్రి ఆ పులిహారే తిని ట్రంకు పెట్టి నెత్తి మీద పెట్టుకుని పిల్లాన్ని చంకనెత్తుకుని కొండకొచ్చి వాడి తలనీలాలిచ్చి తలంతా చందనం రాసి రాత్రి కొండ మీద ఎక్కడ చిన్న ఆచ్ఛాదన కనపడితే దాని కిందే పడుకుని ఆ పసిపిల్లవాణ్ణి భుజాల మీద వేసుకుని రెండు కాళ్ళు పట్టుకుని కొన్ని గంటలు పూటలు ఎదురు చూసి స్వామి దర్శనానికి వెళ్ళి పెట్టి కూడా నెత్తి మీదే పెట్టుకుని దర్శనం చేసుకుని ఇచ్చిన ఒక్క లడ్డు పరమ సంతోషంతో ఇంటికి తెచ్చుకుని అందరికీ పంచిపెట్టి తాను తింటాడు. వృద్ధుల దగ్గర నుంచి పసిపిల్లల వరకు కొండ మీద కెడతారు, తలనీలాలు ఇస్తారు. చలి లేదు, వాన లేదు, ఎండ లేదు, ఆ కొండ మీద అలాగే పడుకుంటారు, అలాగే దిగొస్తారు.
ఇన్ని లక్షల మంది ఆయన్ని నమ్మి వెడుతున్నారు, వస్తున్నారు. ఏ ఒక్కడైనా జిర్రున చీదడం కనపడిందా? కొండ మీదకెళ్ళి జ్వరం వచ్చిందన్న మాట వినపడిందా? కొండ మీదకెళ్ళి అసంతృప్తితో వచ్చాడన్న మాట వినపడిందా? ఇంతమందికి ఇంత సంతోషాన్ని కల్పించడానికి తన మోకాలు మడిస్తే, కొంచెం కాలు అటు ఇటు మారిస్తే ఎవరికైనా తాను కనపడకపోతే అసంతృప్తి చెందుతారేమోనని తాను ఒక ఆసనం మీద కూడా కూర్చోకుండా ఎంత కాలం నుంచి ఆ పద్మపీఠం మీద అలా నిలబడి ఉన్నాడో ఓ మహానుభావుడు. అంతటి దయాళువు, రాశీభూతమైనటువంటి కారుణ్యము ఆ శ్రీ వెంకటేశ్వరుడు. వెంకటేశ్వర అన్న నామానికి అర్థం ఏమిటి అంటే మన పాపములను తొలగించగలిగినటువంటి వాడు. వేం పాపం కటతే యస్మాత్ పాపదహన శక్తితః వెంకటాచలమిత్యేవ నామదేవస్తథా జగుహు అంటారు. ఆ కొండకి అదే పేరు, స్వామికి అదే పేరు. వేం పాపం, పాపమును తొలగించగలిగిన వాడు, మహదైశ్వర్యమును ఇవ్వగలిగినటువంటి వాడు. అటువంటి స్వరూపం ఏదున్నదో అది ఘనమైతే అదే ఆ వెంకటేశ్వరుని యొక్క అద్భుతమైనటువంటి రూపం. అటువంటి దివ్యమంగళ విగ్రహుండైనటువంటి ఆ స్వామి ఆపాదమస్తకం చూడబడాలని, ఆయన దగ్గరగా వెళ్ళాలని, ఆయన సేవలు చెయ్యాలని కోరుకోని వాళ్ళు ఎవరుంటారు? అందరికీ ఒకటే కోరిక, ఆయన్ని దగ్గరగా చూడాలి. పాదాల దగ్గర నుంచి ఆయన కిరీటం వరకు ఒక్కసారి లిప్త కాలం అలా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి చూడాలి. అదొక్కటే కోరిక. కానీ ఆ కోరిక తీరడం కష్టమైపోతోంది. అలాగే స్వామివారికి ఎన్నెన్నో ఉత్సవాలు. ఉత్సవము అన్న మాటని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఉత్సూతే హర్షం ఇది ఉత్సవ. మనలో ఉండేటటువంటి సంతోషము ప్రకటనమైతే దాన్ని ఉత్సవము అని పిలుస్తారు. ఆయన పట్ల అనురక్తితో పరమ సంతోషంతో మనం చేసేటటువంటి క్రతువుకి ఉత్సవమని పేరు. వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు, వారాంతంలో జరిగేటటువంటి ఉత్సవాల దగ్గర నుంచి ప్రతిదినం జరిగేటటువంటి వాటి వరకు ఎన్నో ఉన్నాయి. అసలు ఎన్ని ఉత్సవాలు జరుగుతాయి అన్నది తెలుసుకోవడమే అత్యంత క్లేశమైనటువంటి విషయం. ఇక ఆ ఉత్సవాలన్నిటినీ చూడడం ఎవరికి సాధ్యమవుతుంది? అందరికీ చూడాలని ఉంటుంది. ఇవి ప్రధానమైనటువంటి కోరికలు. స్వామిని ఆపాదమస్తకం చూడాలి అన్నది ఒక కోరిక. ఆ కోరిక మనకేమిటండి? స్వామిని కన్న తల్లి అదితి, అంతటిది ఆయన ఎదురుగుండా కనపడితే చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చి మందమధురాలాపంబుల పగడనదితి లక్ష్మీనాథున్ అంటారు పోతనగారు.
నోట మాట రాక అవ్యక్తమైన ఆనందంతో కన్నుల వెంట నీరు కారుతుండగా అలా నిలబడిపోయింది. అంతటి దివ్యమంగళ విగ్రహం. అటువంటి స్వామిని చూడాలని ఒక కోరిక, ఆయన యొక్క సేవలు చూడాలని ఒక కోరిక. ఈ కోరికలు తీరకపోవడానికి రెండు ప్రధానమైనటువంటి కారణాలు. ఒకటి వ్యక్తిగతము, రెండవది దేవస్థానమునకు ఉన్నటువంటి పరిమితి. నిజంగా ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఎవ్వరికైనా సరే ఒకటి ప్రధానమైనటువంటి కోరికగా ఉంటుంది, తిరుపతి వెళ్ళాలి, ఒక్కసారి ఆ స్వామిని చూడాలి. నిజంగా ఇవాల్టి రోజున కలియుగంలో ఇన్ని కోట్ల మందికి ఆ స్వామి ఎందున్నటువంటి భక్తి ప్రపత్తులు ఆశ్చర్యదాయకం. ఎన్ని కోట్ల మంది ఆర్తి వినకపోతే, ఎంతమందికి ఎన్ని కోర్కెలు తీర్చకపోతే, ఇసకేస్తే రాలకుండా లక్షలాదిగా కొండెక్కి జనం అలా ఆయన దర్శనం చేస్తూనే ఉన్నారండి. అమాయకుల జనమేమైనా ఒక రోజు వింటారు, రెండు రోజులు వింటారు. ఆయన అందరి కోర్కెలు తీర్చకపోతే, ఆర్తత్రాణ పరాయణుడు కాకపోతే, ఆపద మొక్కులవాడు కాకపోతే ఎందుకు జనం ఇవాళ ఇంతమంది కొండెక్కి ఆయన దర్శనం కోసం అంత వెంపర్లాడిపోతున్నారు, అన్ని తులాభారాలు ఇస్తున్నారు? ఒక లిప్తకాలం కనపడితే చాలని ఎందుకంత మనుష్యులు ఆర్తి పొందుతున్నారు అంటే అది ఆయన యొక్క అనుగ్రహ విశేషం.